Hello friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు చాలా డిఫరెంట్ రెసిపీ అండి, స్వీట్ రెసిపీ. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి. మనం ఎవరైనా చావలతో కీరు, చావలతో పాయసం చేస్తాం కదండి. ఈరోజు నేను లడ్డు చేస్తున్నాను, డిఫరెంట్గా ఉంటుంది. ఎండింగ్ వరకు చూడండి. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు బియ్యం. బియ్యాన్ని అయితే ఒకసారి కడిగేసుకొని ఈ విధంగా వాటర్ ఆరిపోయిన తర్వాత ఒక మంచి కాటన్ కాటన్ క్లాత్లో వేసి ఫ్యాన్ గాలి కింద ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆరనివ్వాలండి. ఈ విధంగా ఆరిన తర్వాత మనం ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు కూడా తీసుకోలేదండి, హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకొని మనము నెయ్యి వేడైన తర్వాత అందులో వేసేసుకొని లో ఫ్లేమ్లో బియ్యాన్ని మంచిగా నెయ్యిలో వేయించేసుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవ్వరు గుర్తుపట్టరు ఇది బియ్యంతో చేశారు, బియ్యంతో చేసిన లడ్డు అని ఎవ్వరు గుర్తుపట్టరు. టేస్ట్ వైజ్ కూడా అంతే బాగుంటుంది. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చాక నేను ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత అదే నెయ్యిలో బాదం ఒక ఫిఫ్టీ గ్రామ్స్, కాజు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, పిస్తా ఒక ఫిఫ్టీ గ్రామ్స్. ఇవి మూడు మూడులో వేమి వేసుకున్నా రెండు వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర నేను కాజు లేదు కాబట్టి నేను పిస్తా వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కసారి తీసేద్దాం. చూస్తున్నారు కదా, ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ అండి, పాల పౌడర్. అది తీసుకొని కొద్దిగా పాలు వేసేసుకొని మనము కలుపుకుందాం. అంటే కొద్ది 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 కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఉండలు కట్టుతూ ఉంటుంది కాబట్టి. మనం గ్యాస్ కూడా ఆన్ చేయలేదండి, ఇది కలిపిన తర్వాత గ్యాస్ ఆన్ చేద్దాం. ఈ విధంగా కలిపేసుకుందాం. తర్వాత గ్యాస్ అనేది ఆన్ చేసిన తర్వాత మనం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒకేసారి గట్టిగా అయిపోతుంది కాబట్టి. ఇందులో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం దగ్గరకు పడే వరకు. ఇది ఈ దీంతో పాలకోవా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కున్న పాలకోవా కన్నా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తూ ఉండండి. నేను దీంతో పాలకోవా ఏ విధంగా చేయాలని కూడా చూపిస్తాను. ఖచ్చితంగా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇక్కడ మనకైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. మెజర్మెంట్ సేమ్ ఉండాలండి. ఇవి బెల్లం అనేది కరిగి సరిపోతుంది. తీగ పాకం, ముదురు పాకం అంటే ఏమీ లేదు, బెల్లం కరిగి సరిపోతుంది. ఇక్కడైతే బియ్యం ఉంది కదా, బియ్యం చల్లారింది. చల్లారిన తర్వాత అప్పుడు నేను మిక్సీలో వేసి ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకున్నాను. బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అట్లా ఆ విధంగా ఉండాలి టెక్స్చర్. ఆ తర్వాత మనం బాదం ఉంది కదా, డ్రై ఫ్రూట్స్, అది కూడా పౌడర్ పట్టేసుకోవాలి. కానీ ఫైన్ పౌడర్గా పట్టుకోవాలి దాన్ని మాత్రం.
ఆ తర్వాత ఏం చేయాలంటే ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకు కోవా ఉంది కదా మిల్క్ పౌడర్ది, అది కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇక్కడ బెల్లం లిక్విడ్ అయిపోయింది కదండి, కరిగిపోయిన తర్వాత మనం ఈ మిక్చర్ ఉంది కదా అందులో వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. ఒక్కసారిగా వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే చేయాలి. మొత్తం ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ అనే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కిష్మిష్ వేస్తున్నాను. ఒక్కసారి డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత అంటే కిష్మిష్ వేసిన తర్వాత మరొకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ చూసుకుంటూ మీరు మూత పెట్టండి. ఈ విధంగా మూత పెట్టిన తర్వాత ఇంకొంచెం కలర్ డిఫరెంట్గా అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అయిపోయిందో, దగ్గరకు వచ్చింది. కానీ ఇంకా పర్ఫెక్ట్గా కాలేదు. మనకు ప్యాన్ కతుక్కోకుండా ఉండాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. చూస్తున్నారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనము గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలుగా చుట్టేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో ఎమ్మిగా ఉండే రైస్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో డిస్క్రిప్ మన ఏమంటారు ఛానల్ కామెంట్ కామెంట్లో పెట్టండి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you for watching అండి. Thank you so much.